హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బియ్యం పిండితో కానీ శనగపిండితో కానీ పని లేకుండా అచ్చం గోధుమ పిండితో ఇలా చెగోడీలు చేసి చూపిస్తాను. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. గోధుమ పిండే కాబట్టి కొద్దిగా హెల్దీ వేలో చేసుకున్నట్టు ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి వీడియో చూసి. ఇంకా లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ చూసేయండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 కప్పుల వరకు వాటర్ వేసుకోండి. మనం ఎన్ని కప్పులు గోధుమ పిండి తీసుకుంటామో అన్ని కప్పులు వాటర్ తీసుకోవాలి. తీసుకున్నాక ఇవి బాగా మరిగించుకోవాలి. వాటర్ మరిగే టైంలో ఇందులోకి కొద్దిగా వామ్ వేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసి వేసుకోండి, ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకోవాలి. ఇవి బాగా మరిగాక, వాటర్ బాగా మరిగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి 2 టీ స్పూన్ల నువ్వులు వేసుకోండి. మీ దగ్గర బ్లాక్ నువ్వులు ఉంటే బ్లాక్ నువ్వులైనా వేసుకోవచ్చు. వేసేసుకొని దింపేసుకోవాలి. దింపుకున్నాక ఇందులోకి 2 కప్పుల గోధుమ పిండి వేసుకొని, ఈ వాటరు వేడిగా ఉంటాయి కాబట్టి గరిటెతో కలుపుకోవాలి. 2 కప్పుల వాటర్కి 2 కప్పుల గోధుమ పిండి కరెక్ట్ మెజర్మెంట్స్ అండి. మీరు ఎన్ని కప్పులు తీసుకుంటారో దాన్ని బట్టి వేసుకోండి. ఇలా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు అలా పక్కన పెట్టుకోవాలి చల్లారే వరకు. మరీ పూర్తిగా కాకుండా కొద్దిగా వేడి తగ్గే వరకు. కొద్దిగా వేడి తగ్గాక చేతిని నీటిలో తడుపుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఎక్కడ పొడి పిండి లేకుండా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి సాఫ్ట్గా. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయలేదు నేనైతే, కరెక్ట్గా సరిపోయాయి నేను తీసుకున్న వాటర్కి పిండికి. ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకున్నాక చిన్న ఉండలాగా తీసుకొని జంతికల గొట్టం తీసుకొని 3 హోల్స్ ఉండే ప్లేట్ పెట్టుకోవాలి. అందులోకి గోధుమ పిండి పెట్టేసుకొని ప్రెస్ చేసుకోవాలి. ఇలా లైన్గా ప్రెస్ చేసుకొని మనం ఎన్నైనా ప్రెస్ చేసుకోవచ్చు. ఇలాగా ఆరిపోయి అలా విరిగిపోయి ఏం కాదండి, గోధుమ పిండి కాబట్టి మనం నిదానంగా చేసుకున్నా కూడా ఏమీ ఇరిగిపోవు, చాలా నీట్గా వస్తాయి. ఇలా ప్లేట్లోకి అన్నీ ప్రెస్ చేసుకొని మనకి చెకోడిలాగా షేపును ఇలా ప్రిపేర్ చేసుకోవాలి రౌండ్గా, వీడియోలో చూపిస్తున్న విధంగా. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
నేను తీసుకున్న 2 కప్పులకే చాలా చెకోడీలు అయ్యాయి. ఇప్పుడు పిల్లలు వేసవికాలంలో ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఏయో ఒకటి స్నాక్స్ అడుగుతూ ఉంటారు. ఇలా హెల్తీగా గోధుమ పిండితో చేసి పెట్టండి. బయట అయితే మనకు ఇంత హెల్తీగా దొరకవు కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. చాలా నీట్గా పర్ఫెక్ట్ షేప్ వస్తుంది చెకోడీలకు. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని ఫస్ట్ ఇలా జాలీది ఉంటుంది కదా, అది పెట్టేసుకొని అందులోకి వేసేసుకోవాలి. మనం డైరెక్ట్గా ఫస్ట్ టైమే వేసామంటే అడుగుకెళ్తాయి, అన్నీ బరువుగా ఉంటాయి కాబట్టి చెకోడీలు. ఫస్ట్ ఇలా జాలీలో వేసుకోవాలి. ఫస్ట్ వేడి తక్కువ ఉంటుంది కాబట్టి ఆయిల్ ఇలా చేసుకోవాలి. నెక్స్ట్ టైం నుంచి ఏం అవసరం లేదు, ఆయిల్ బాగా వేడయ్యాక డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఇంకా చిన్నగా ఆయిల్లోకి వేసేసుకొని బాగా కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు డీప్ ఫ్రై చేసుకోకూడదు. హై ఫ్లేమ్ పెట్టారంటే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల మెత్తగా ఉంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. మీకు సౌండ్ చూస్తుంటేనే తెలుస్తుంది ఎంత క్రిస్పీగా వచ్చాయి అనేది. మనం బయట కొనుక్కునే వాటికంటే గోధుమ పిండి కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నెక్స్ట్ టైం నుంచి మనము డైరెక్ట్గా ఆయిల్లో ఇలా వదిలేసేయచ్చు. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చలేదు. నేను తీసుకున్న ఆయిల్ మీరు అబ్జర్వ్ చేస్తే. ఈ హెల్దీ రెసిపీని, టేస్టీ రెసిపీని మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్లో మీ ఫీడ్బ్యాక్ని తెలపండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫర్దర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.